పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది ఎట్టకేలకు మార్చి పదకొండు నుంచి దేశంలో అమలులోకొచ్చింది. ఈ చట్టం ముస్లింలకు వర్తించదు. ఇదే ఇప్పుడు కొత్త వివాదాన్ని సృష్టిస్తుంది. సెక్యులర్ ఇండియాగా పేరొందిన దేశంలో మతం పేరిట ముస్లింలను పక్కన పెట్టడాన్ని తప్పుపడుతున్నారు కొందరు. ఈ ఆరోపణలకు బీజేపీ, కేంద్రం చెబుతున్న వివరణ ఏంటో ఈ వీడియోలో తెలుసుకోండి. సాధారణంగా పౌరసత్వ చట్టాలు ఏం చెప్తున్నాయంటే, ఇతర దేశాల్లోని మైనారిటీలు మతం పేరుతో అణిచివేతకు గురైతే అలాంటి వాళ్ళు మన దేశంలో ఆశ్రయం పొందుతుంటారు. కొన్నాళ్ల తర్వాత వారికి దేశ పౌరసత్వం కల్పించాలి. అదే ఇతర దేశాల్లోని మెజారిటీ మతానికి చెందిన వారే అణిచివేతకు గురైతే వాళ్లకు ఆశ్రయం కల్పించిన తర్వాత ఆ దేశంలో పరిస్థితులు చక్కబడ్డాక తిరిగి వాళ్లను వారి దేశానికి పంపాలి. చట్టాలు సింపుల్గా చెప్తున్నవి ఇవే. ఇంకొకటి, పక్క దేశాల్లో యుద్ధాలు జరిగి అక్కడ బతికేందుకు పరిస్థితులు లేకపోతే ఆ సమయంలో మతాలతో సంబంధం లేకుండా అందరికీ పౌరసత్వం కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలని ఐక్యరాజ్య సమితి సూచిస్తుంది. అయితే ప్రస్తుతం పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లలో యుద్ధ పరిస్థితులు ఏం లేవు. అక్కడ పరిస్థితులన్నీ నార్మల్గానే ఉన్నాయి. కాబట్టి చట్టంలో ఈ అంశానికి ప్రాధాన్యం ఇవ్వలేదు. ఇక మతం ప్రకారం చూసుకుంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లలో మైనారిటీలు ఎవరు? హిందువులు, సిక్కులు, క్రిస్టియన్లు, జైనులు, అంతే కదా. మరి మెజారిటీ ఎవరు? ముస్లింలు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లు మూడు ముస్లిం దేశాలే. సో దీని ప్రకారం పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది ఏం చెప్తుందంటే, రెండు వేల పద్నాలుగు డిసెంబర్ థర్టీ వన్ కంటే ముందు ఇండియాకు వచ్చిన మైనారిటీలు అంటే సిక్కులు, జైనులు, హిందువులు ఇలా వాళ్లకు పౌరసత్వం కల్పిస్తాం. ముస్లింలు ఆయా దేశాల్లో మెజారిటీ కాబట్టి పౌరసత్వం కాకుండా వాళ్ళు మళ్ళీ తిరిగి తమ దేశానికి వెళ్ళేలా పరిస్థితులు కల్పిస్తామని కేంద్రం చెప్తుంది. అవును, మన దేశంలో ముస్లింలు మైనార్టీలు, కానీ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లలో కాదు. మైనార్టీల సంక్షేమమే మీకు ముఖ్యమైతే ఆయా దేశాల్లోని మైనార్టీలకు రక్షణ కల్పిస్తున్న కేంద్రాన్ని సపోర్ట్ చేయాలని బీజేపీ నేతలు ప్రతిపక్ష నేతలను కోరుతున్నారు. ఈ వివరణ ప్రకారం ఇండియాలోని ముస్లింలకు అన్యాయం జరగట్లేదని బీజేపీ నేతలు చెప్తున్నారు.